పెద్ద సభ పెట్టాడు. వాడి ఎంగిలి మెతుకులు తినేటటువంటి కుక్కలు ఉన్నాయి కదా, డాగ్స్ ఉన్నాయి కదా, ఈ డాగ్స్ అన్నిటిని కూడా పిలిచాడు. అమ్మ మీరు కూడా చెప్పాలి కావాలి. ఈ ఎంగిలి మెతుకులు ఆశపడే కుక్కలు ఎప్పటికీ ఉన్నాయా లేవా? ఎక్కువైపోయాయి ఇంకా ఊర కుక్కల్లాగా. మన దేశం మీద అభిమానం ఉండదు, మన దేశం మీద ప్రేమ ఉండదు, మన సంస్కృతి మీద మన ఆచారాల మీద మక్కువ ఉండదు. ఎక్కడో ఆ రష్యాలో కుక్క కూపితే చైనాలో ఒక కుక్క బౌ అంటే ఇక్కడ కుక్కలు బౌ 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 అనేస్తాయి అనమాట. ఏమండి ఇది దౌర్భాగ్యం. ఈ దేశంలో సమస్యల మీద ఈ కుక్కలు మాట్లాడవు, ఈ దేశంలో సంస్కృతి మీద ఒక ఖండనివ్వవు. బంగ్లాదేశ్లో నిన్నగాక మొన్న ఏమండి మన హిందూ స్త్రీలను, హిందువులను వేలాది మందిని తన్ని తరిమేస్తే, నడి రోడ్డు మీద మానభంగాలు చేస్తే, వివస్త్రలు చేస్తే, దాష్టీకాలు చేస్తే, భారతదేశంలో ఉండే ఈ కుక్కలు, ఈ సెక్యులర్ పేరు పెట్టుకునే కుక్కలు ఒక్కడ కూడా బాలీవుడ్ కానీ టాలీవుడ్ కానీ ఏ వెధవ కుక్కలు కూడా మొరగలే. ఇది అన్యాయము, ఇది తప్పు, మా హిందుత్వాన్ని నాశనం చేస్తున్నారు. భారతదేశంలో మేము ముస్లింలని క్రైస్తవులని మేము ప్రేమిస్తే పక్క దేశాల్లో ఉండే ముస్లింల మధ్యలో ఉండే మా హిందువులు ఊచకోత కోచేస్తున్నారు. భర్తల ముందు చేతులు కాళ్ళు కట్టేసి భార్యలు మానభంగాలు చేస్తూ ఉంటే, ఆడపిల్లలు ఎత్తుకుపోతుంటే గుండెలు తరుక్కుపోతున్నాయి అనేటటువంటి మాట ఒక్కడైనా ఖండనిచ్చాడా? ఇచ్చాడమ్మా? చెప్పాలి, ఇచ్చారా? ఎందుకెవరు? ఎందుకెవరు? దానికి కారణం ఏంటి? ఏం భయం ఇక్కడ? ఏం భయం అమ్మా? పదవులు ఇచ్చింది మనమే కదా, ఓట్లు వేసింది మనమే కదా. కాబట్టి దీన్ని మనం ఖండించాలి. హిందువులుగా మనం ఏం చేయాలమ్మా? ఖండించాలి. అదే మన ఇంటిలో నా తల్లికే జరిగితే, నా చెల్లికే జరిగితే, నా సోదరుడే జరిగితే నేను తట్టుకోగలనా? పక్క దేశం కాబట్టి ఎలా పోయినా మనకు పర్వాలే. పాకిస్తాన్ నుండి తన్ని తరిమేశారు 1940.